ప్రార్థన చేస్తాను. కృపామయుడా, కరుణామయుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు ప్రభా, వందనాలు. ఇదిగోనైనా మరి నీ కుమారుడు ప్రభా, ఇదిగో మరి తల్లి గారు మరి కమల గారు ప్రభా, మరి జ్ఞాపకార్థంగా అయా ఇదిగో కుటుంబాన్ని అంతటిని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా ఇదిగో తండ్రి మరి తల్లిగారు నైనా మరి మరణించారు. ఇదిగో ఆ కుటుంబానికి ఆదరణ ఓదార్పు దయచేయండి. ఇదిగో నాయనా తండ్రి కమల గారు తన కుమారుని బట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా ఇదిగో తండ్రి కుటుంబాన్ని అంతటిని దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఆయన. నీకు స్తోత్రాలు ప్రభా, వందనాలు. అయ్యా ఇదిగో తండ్రి వారు చేస్తున్న ఉద్యోగంలో నీ కృప తోడుగా ఉంచండి. బిడ్డల చదువుల్లో నీ కృప తోడుగా ఉంచండి. మంచి జ్ఞానమును దయచండి. ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచండి ప్రభానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో ప్రేమ క్రియల రూపంగా చూపించాలి ప్రభా. అయా ఇదిగో నాయనా తండ్రి ప్రభా, మేమందరూ మనుషులము నాయనా, ఒకరినొకరు ప్రేమించుకోవాలి ప్రభా. ఒకరికొకరు మేము సహాయం చేసుకోవాలి తండ్రి. ఒకరినొకరు నాయనా తండ్రి మేము ప్రోత్సహించుకోవాలి తండ్రి ప్రభా. ఒకరి కష్టంలో ఒకరు తోడుగా ఉండాలి తండ్రి. అయా అటువంటి కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. అయ్యా మేమందరము కలిసి అన్యోన్యంగా సంతోషంగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. ఇదిగో నాయనా తండ్రి ప్రభా, కుటుంబానికి ఇటువంటి అనారోగ్యాలు బలహీనతలు రాకుండా నీ కృపలో దీవించి ఆశీర్వదించమని, ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థనలు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.